సో దాదాపు అంటే మరి ఇంకొక లిస్టుతో కలుపుకుంటే ఇంకొక ఇరవై కలుపుకుంటే దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ చేంజెస్ ఉండే అవకాశం కనపడుతోంది అభ్యర్థుల్లో.
ఖచ్చితంగా అంతే. మన ఇప్పటి వరకు ఉన్న లెక్కలు మనం చూసుకున్నట్లయితే దాదాపు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే దాదాపు సగం వరకు నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు చేశారని మనం పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. అయితే దీంట్లో అన్ని కూడా పూర్తి స్థాయిలో మార్పులు చేసి అంతమందిని పక్కన పెట్టిన సమీకరణాలు అయితే కాదు. కొన్ని చోట్ల ఈ నియోజకవర్గాలకు సంబంధించి ఎంపీలుగా ఉన్న వాళ్ళని ఎంపీ ఎమ్మెల్యేలుగా, అదేవిధంగా ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళని ఎంపీలుగా మార్పులు చేర్పులు చేశారు. కొన్ని నియోజకవర్గాలు స్థానచలనమైంది. ఈ రకంగా చూసుకున్నట్లయితే జోగి రమేష్ కు పెడన నుంచి పెలమనూరుకి ఆయనకి స్థానచలనమైంది. అదేవిధంగా కర్నూలు గుమ్మనూరు జయరాం కు ఎమ్మెల్యే నుంచి ఆయన ఎంపీగా బరిలో పెట్ట వెళ్లారు. అదేవిధంగా గురుమూర్తి ఎంపీగా ఉన్నారు, ఆయన ఎమ్మెల్యేగా తీసుకొచ్చారు. దీంతో పాటు మనం చూసుకున్నట్లయితే ఆ ఇంతకు ముందు పనిచేసి పార్టీకి లాయల్ గా ఉన్న వాళ్ళకి మరొక దఫా అవకాశం. ఈ ఈక్వేషన్స్ అన్ని కూడా మనకి ఈ జాబితాలో కనిపిస్తా ఉన్నాయి.
ఇప్పుడు రెహానా,
సెకండ్ లిస్ట్ లో ఎక్కువ మంది వారసులు మనం చూసాము.
కరెక్ట్
దాదాపు ఐదారుగురు వారసులకు అవకాశం ఇచ్చారు.
రెహానా, ఇప్పుడు అంటే రాబోయేటటువంటి ఫోర్త్ లిస్టుకు సంబంధించి అంటే మొత్తం ఇప్పుడు మనం చూసిన లిస్టులో ఎంపీ ఉంది, ఎమ్మెల్యే ఉంది, మొత్తం ఎమ్మెల్యేలే లేవు కదా, మొత్తం ఎంపీ ఎమ్మెల్యే రెండు కలిపి ఉన్నటువంటి పరిస్థితి. సో ఎమ్మెల్యేలు లిస్టు కొంచెం తగ్గే అవకాశం కనపడుతుంది, వచ్చే దాంట్లో కూడా ఇంకా ఎంపీలు ఉండే అవకాశం కనపడుతుంది. కాబట్టి ఈ షఫ్లింగ్ అనేది మొత్తంగా చూసినట్లయితే ఇప్పుడు వచ్చేటటువంటి జాబితాలో ఉన్న కీలకమైన సెగ్మెంట్లు ఏవి, కీలకమైన నియోజకవర్గాలు ఏవి, ఎవరెవరి పేర్లు వినబడుతున్నాయి రాబోయేది ఇప్పటి వరకు ఉన్నాయి, ఒక కొలిక్కి వచ్చింది, ఇది ఫైనలైజ్ అయిపోయింది. రాబోయేటటువంటి కొన్ని కీలకమైన సమస్యాత్మకమైన సెన్సిటివ్ నియోజకవర్గాలు కొన్ని ఉన్నాయి, కొంతమంది అభ్యర్థులు ఉన్నారు, లైక్ నర్స నర్సరావుపేట కావచ్చు, ఇట్లాంటి నియోజకవర్గాలు ఉన్నాయి. సో ఏంటి రాబోయేటటువంటి లిస్ట్ ఏ విధంగా ఉండబోతోంది, ఎట్లాంటి అంశాలు ఉన్నాయి?
అంటే మీరు అన్నట్టు ఈ మూడు నియోజకవర్గ మూడు మూడు జాబితాలకు సంబంధించిన కసరత్తు ఒకటైతే నాలుగో జాబితాకు సంబంధించిన కసరత్తు మరొక ఎత్తని చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కొలిక్కి రాలేకపోయినా, లేదంటే కొలిక్కి ఒక నిర్ణయానికి రాలేకపోయినా కాన్ఫ్లిక్ట్ ఎక్కువగా ఉండే నియోజకవర్గాలు పెండింగ్ లో ఉండిపోయాయి. ఇవాళ కూడా మనం చూసుకున్నట్లయితే నర్సరావుపేటకు సంబంధించి నర్సరావుపేట ఎంపీ స్థానానికి సంబంధించి కసరత్తు తీవ్రంగా జరిగింది. అయితే తుది నిర్ణయం మాత్రం పార్టీ హైకమాండ్ తీసుకోలేకపోయింది. సో ఇలాంటి సెగ్మెంట్లు ఏవైతే ఇప్పుడు చేసిన కసరత్తు తర్వాత కూడా నిర్ణయం తీసుకోలేకపోయారో, సామాజిక ఈక్వేషన్లు మనం పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుందని పార్టీ భావించిందో అలాంటివన్నీ కూడా పెండింగ్ లో ఉన్నాయి. ఉదాహరణ చెప్పుకోవాలంటే నర్సరావుపేట ఎంపీకి సంబంధించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. అదేవిధంగా రాజమండ్రి ఎంపీకి సంబంధించి అక్కడున్న మార్గాని భరత్ ని రాజమండ్రి అర్బన్ అసెంబ్లీకి తీసుకొచ్చారు. అక్కడ ఆ పేరు వివి నాయక్ పేరు వినిపించింది డైరెక్టర్. అయితే అది తుది నిర్ణయం తీసుకున్నట్టుగా లేదు, లేదంటే ఇవాళ అనౌన్స్ అయ్యి ఉండేది. అదేవిధంగా కాకినాడ ఎంపీగా ఉన్న వంగా గీతను పిఠాపురంలో నుంచి బరిలో పెడతా ఉన్నారు. సో కాకినాడను భర్తీ చేయాల్సి ఉంది. అక్కడ చలమలశెట్టి సునీల్ పేరు ఇవాళ బలంగా వినిపించింది. అయితే తుది నిర్ణయం తీసుకున్నట్టుగా అర్థమవుతుంది. అదేవిధంగా అనకాపల్లి అసెంబ్లీ అనకాపల్లి లోక్సభ నుంచి కూడా బరిలో పెట్టాల్సిన అభ్యర్థిని నిర్ణయించాల్సి ఉంది. అదేవిధంగా తిరుపతి సంబంధించి కూడా తిరుపతి ఎంపీని తీసుకొచ్చి గురుమూర్తిని తీసుకొచ్చి అసెంబ్లీకి పెట్టారు. సో అక్కడ కూడా భర్తీ చేయాల్సి ఉంది. గుంటూరుకు సంబంధించి కూడా మార్పులు చేర్పులు చేస్తారు. నంద్యాల అసెంబ్లీ కూడా మార్పులు చేస్తారని భావించాల్సి అనేది లెక్కలో ఉంది. అదేవిధంగా అసెంబ్లీ సెగ్మెంట్ చూసుకున్నట్లయితే గిద్దలూరు క్లారిటీ రావాల్సి ఉంది. అదేవిధంగా మరికొన్ని నియోజకవర్గాలకు సంబంధించి కూడా కొంత స్పష్టత రావాల్సి ఉంది. తిరువూరులో ఇప్పటికే రక్షణ నిధి పక్క పార్టీలకు వెళ్తా ఉన్నారు, టీడీపీ వైపు ఆయన చూస్తా ఉన్నారు. అక్కడ స్వామిదాసుని బరిలో పెడతారంటున్నారు. సో కొన్ని నియోజకవర్గాలకు సంబంధించిన ఈక్వేషన్లు అయితే ఇంకా పూర్తి కాలేదు. అదేవిధంగా ఇతర పార్టీల నుంచి ఎవరైనా చేరికలు జరిగినట్లయితే ఆ మేరకు ఆయా స్థానాలు, అదేవిధంగా ఆ పక్కనున్న నియోజకవర్గాల సామాజిక సమీకరణాలు కూడా పరిగణలోకి తీసుకున్న తర్వాత బహుశా నాలుగో జాబితా రెడీ అవుతుందని మనం ఇప్పటివరకున్న సమాచారాన్ని బట్టి అంచనా వేయొచ్చు. చక్రి,
సో ఇప్పుడు చూసినట్లయితే అంటే దాదాపు ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మనం చూసినట్లయితే ఒక యాభై అరవై సీట్ల వరకు అడ్జస్ట్మెంట్స్ జరిగాయి అటు ఇటుగా. కానీ అసంతృప్తుల సంఖ్య ఎక్కువగా కనపడడం లేదు. అంటే ఇది నివురుగప్పిన నిప్పు అనుకోవాలా, లేదంటే కరెక్ట్గా హ్యాండిల్ చేసింది బ్యాలెన్స్డ్గా అని అనుకోవాలా వైసీపీ?
ఇది మీరు అబ్జర్వ్ చేసింది ఖచ్చితంగా కరెక్ట్ అని చెప్పాలి. ఇప్పటి వరకు ముప్పై ఎనిమిది అంటే మొదటి రెండు జాబితాలు తీసుకున్నా కూడా ముప్పై అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన ప్రకటన జరిగినా కూడా పార్టీని వీడిన వాళ్ళ సంఖ్య లేదంటే రోడ్డెక్కి ఆందోళన చేసిన వాళ్ళ సంఖ్య దాదాపుగా లేదనే చెప్పాలి. కొంతమంది పార్టీని వీడినా కూడా ఎక్కడ పార్టీకి సంబంధించి అది హ్యాండిల్ చేయలేని కండిషన్స్ లోకి అయితే రాలేదు. మనం చూస్తా ఉన్నాం కొన్ని సందర్భాల్లో ఎన్నికల సమయంలో టికెట్ రాలేదని పార్టీ కార్యాలయ దగ్గరకు వచ్చి ఆందోళన చేయడము, అదేవిధంగా కొంత అగ్రెసివ్ టోన్ తోటి మాట్లాడడం చేస్తా ఉన్నారు. అయితే ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే కాపు రామచంద్రారెడ్డి, అదేవిధంగా పార్థసారథి, ఇలా ఒకళ్ళిద్దరు ఎమ్మెల్యేలు మాత్రం బయటకు వెళ్లారు. అటువైపు పెండెం దొరబాబు పిఠాపురం ఎమ్మెల్యే, ఆయన కూడా పార్టీ వీడే అవకాశాలు ఉన్నాయి. అయితే వీటన్నిటి కూడా మొత్తంగా ముప్పై ఎనిమిది నియోజకవర్గాలకు సంబంధించిన మార్పులు చేశారు. ఇవాళ ఇరవై ఒకటి అంటే దాదాపుగా యాభై ఐదు నుంచి అరవై నియోజకవర్గాల్లో మార్పులు చేసినప్పటికీ కూడా కొంత అసంతృప్తి అయితే సిగ్నిఫికెంట్ గా లేదనే మనం చెప్పాల్సి ఉంటుంది. ముందస్తుగానే ఆయా నాయకుల్ని పిలిచి మాట్లాడము, కొంతమందికి రిప్లేస్మెంట్ చూపించడము, కొంతమందికి భవిష్యత్తులో భరోసా ఇవ్వడము.
అదే నేను అడుగుతున్నాను, అంటే అసంతృప్తి అసంతృప్తి లేదు అని అనుకోవాలా? సమయం కోసం వెయిట్ చేస్తున్నారు అభ్యర్థులు, టీడీపీ కూడా ఉంది, ఇంకా బీజేపీ ఉంది, జనసేన రావాల్సింది చాలా ఉంది, ఇంకా తతంగం చాలా ముందు ఉంది కాబట్టి నివురుగప్పిన నిప్పులా కాస్త అణిగి ఉన్నారనుకోవాలా, లేదంటే అసలు అసంతృప్తి లేదనుకోవాలా?
అంటే మొత్తంగా అసంతృప్తి లేదని చెప్పలేము, అలానే మొత్తంగా నివురుగప్పి నిప్పులా ఉందని కూడా చెప్పలేము చక్రి. ఎందుకంటే కొంతమంది అసంతృప్తి అయితే ఉంది, కానీ దాన్ని రిఫ్లెక్ట్ చేయలేకపోతా ఉన్నారు, రిఫ్లెక్ట్ చేయాలని కూడా అనుకోవట్లేదు. ఉదాహరణకు మనం చెప్పుకోవాల్సి వస్తే విజయవాడ సెంట్రల్ సెగ్మెంట్ నుంచి మల్లాది విష్ణుని పక్కన పెట్టారు. అయితే ఆయనకు శాసన మండలిలో అవకాశం ఇస్తామని చెప్పినప్పుడు కూడా మల్లాది వర్గం అయితే సంతృప్తిగా లేరు, అదైతే ఫ్యాక్ట్. అలా అని చెప్పి వాళ్ళు వేరే పార్టీకి వెళ్లాలన్న నిర్ణయానికి కూడా రాలేదు. నేను మల్లాది విష్ణుతో మాట్లాడినప్పుడు కూడా ఆయన ఇదే అంశాన్ని చెప్పారు, అసంతృప్తి ఉంది, నేను ఎన్నికల్లో పోటీ చేయాలని అనుకుంటున్నాను, కానీ పార్టీ నిర్ణయానికి కట్టుబడక తప్పట్లేదు. అంటే అసంతృప్తి ఉంది కానీ దాన్ని వేరే పార్టీలోకి వెళ్లేంతగా కొంతమంది రిఫ్లెక్ట్ చేయట్లేదు, వెళ్లాలని అనుకోవట్లేదు.
ఓకే
దానికి రెండు కొన్ని కారణాలు ఉంటాయి. ఒకటి, పార్టీకి లాయల్ గా ఉంటే ఇవాళ కాకపోతే రేపైనా నాయకుడు మనకు అవకాశం ఇస్తాడు అని ఒక భరోసా ఉండొచ్చు. లేదు అంటే ఒకవేళ పార్టీ వేరే పార్టీకి వెళ్లాలనుకున్నా కూడా వాళ్ళకి అక్కడ అకామిడేషన్ దొరక్కపోవచ్చు. ఇప్పుడు జగ్గంపేట నుంచి చూసుకున్నట్లయితే జ్యోతుల చంటి ఉన్నారు, ఆయన టీడీపీకి కానీ జనసేనకు కానీ వెళ్ళినట్లయితే అక్కడ ఆల్రెడీ ఆక్యుపేషన్ జ్యోతుల నెహ్రూ ఉన్నారు. సో ఇలాంటి అక్కడ ఆయనకి అవకాశం దొరకదు అకామిడేషన్. దీంతో పాటు కొంతమంది మీరు అన్నట్టు రేపు టీడీపీ జనసేన ఇద్దరు పొత్తులకు సంబంధించి వాళ్ళ కాంపిటీషనే వాళ్ళిద్దరికి ఎక్కువగా ఉంది. సో వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళని ఎంతవరకు అకామిడేట్ చేయగలుగుతారు అనేది మరొక ఛాలెంజ్ గా ఉంటుంది. సో ఈ క్రమంలో కొంతమంది అసంతృప్తి ఉండి ఖచ్చితంగా నేను ఇండిపెండెంట్ గానే గెలవగలుగుతాను, ఏదో రకంగా బరిలో నిలబడాల్సిందే అని నిర్ణయం తీసుకున్న వాళ్ళైతే పార్టీ నుంచి వెళ్తున్నారు. కాపు రామచంద్రారెడ్డి వెళ్లారు. ఆయన వెళ్లే ముందు చెప్పారు, నేను ఇండిపెండెంట్ గా అయినా పోటీ చేస్తాను, ఎవరైనా టికెట్ ఇస్తే అక్కడ నుంచి పోటీ చేస్తాను. సో ఇలాగా కొంత ఒకళ్ళిద్దరు ఒకళ్ళిద్దరు అయితే ఉన్నారు. పార్థసారథి టీడీపీలో చేరుతా ఉన్నారు. ఆయనకు పెనమలూరులో అవకాశం దొరకకపోతే ఆయన నూజివీడు నుంచి అయినా పోటీ చేయాలని నిర్ణయించుకున్నట్టుగా ఆయన వర్గం చెప్తా ఉంది. సో మొత్తంగా అయితే పూర్తి కొంత అసంతృప్తి అయితే ఉన్నది ఉన్నదనేది వాస్తవం. వాటన్నిటిని హ్యాండిల్ చేసే ప్రయత్నం వైసీపీ నుంచి చేస్తుంది. వాళ్ళకి భరోసా ఇవ్వడం అనేది కీలకమైన అంశం. కొంతమందికి ముందస్తుగా పిలిచి మాట్లాడడం వల్ల కొంత కొంత వరకు హ్యాండిల్ చేయగలిగారని చెప్పాలి. ఇప్పుడు కర్నూలు ఎంపీ సంజీవ్ కుమార్ కూడా బయటకు వెళ్లిపోయారు. సో ఇలాగా కొంతమంది బయటకు వెళ్ళినప్పుడు కూడా ఓవరాల్ గా అయితే పార్టీ వీటన్నిటిని అసంతృప్తులు మరీ ఎక్కువ కాకుండా అయితే కొంతవరకు హ్యాండిల్ చేశారని చెప్పాల్సి ఉంటుంది.
కరెక్ట్. అంటే మనం రాజకీయాలు చూసినట్లయితే one one of its kind అని చెప్పుకోవచ్చు.
చక్రి
అంటే ఒక ప్రయోగంగా దీన్ని చూడొచ్చు. ఈ స్థాయిలో కొత్త అభ్యర్థులను ప్రకటించడం, ఉన్న వాళ్ళకి అసంతృప్తి సరే అంటే అంత ఆ స్థాయిలో అసంతృప్తి లేకుండా హ్యాండిల్ చేయడం, ఈ స్థాయిలో మార్పులు చేర్పులు చేసినా కూడా ఆ ఆ రకంగా చూస్తే వన్ ఆఫ్ ఇట్స్ కైండ్ ఒక కేస్ స్టడీగా చూడొచ్చు దీన్ని.
హా చక్రి, అంటే ఎప్పుడైనా ఒక నాయకుడు చాలా మంది మనకు వినిపించేది మాకు ముందస్తుగానే సమాచారం ఇవ్వలేదు, మాకు మార్పులు చేస్తున్నామనే విషయం చెప్పలేదని. అయితే ఇక్కడ వైసీపీలో జరిగిన ఒక అబ్జర్వేషన్ మనం చూసుకున్నట్లయితే ఈ మార్పులు చేర్పులు లేదంటే వాళ్ళ పనితీరు బాగోలేదనే అంశాలు కేవలం నైట్కి నైట్ ఒక రాత్రికో లేకపోతే ఒక రోజుకో పిలిచి చెప్పింది కాదు. గత ఏడాదిన్నర కాలంగా గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాన్ని పార్టీ చేపట్టింది ప్రభుత్వం వైపు నుంచి. సో ఆ గడప గడప ఏ రకంగా జరుగుతుంది అనేది చాలా ఫ్రీక్వెంట్ గా రెండు నెలలకు మూడు నెలలకు దానికి సంబంధించి సమీక్ష జరిగేది. వాళ్ళ పనితీరు ఏ రకంగా ఉంది రిపోర్ట్స్ ముఖ్యమంత్రి తెప్పించుకునే వాళ్ళు. మనం కూడా చాలా సార్లు ఆ విషయాలను కూడా మనం కవర్ చేసాము.
అవును,
సమీక్ష సందర్భంగా ముఖ్యమంత్రి ఎమ్మెల్యేల ప్రోగ్రెస్ రిపోర్ట్ చెప్పడము, మీ పనితీరు బాగాలేదు మీరు మెరుగుపరుచుకోండి అప్పుడు హెచ్చరించడము, మీ పనితీరు మెరక్కపోతే పెరక్కపోతే కనుక మీకు టికెట్ ఇవ్వలేని పరిస్థితి నాకు అనివార్యంగా ఉంటుందని చెప్పడము, కొన్నిసార్లు హెచ్చరికలు, కొన్నిసార్లు బుజ్జగింపు ధోరణితో ఆయన మాట్లాడడం మనం చూసాము. సో నాయకులు ఎమ్మెల్యేలకు ముందస్తుగానే వాళ్ళ పనితీరు ఏ రకంగా ఉంది, వాళ్ళ గ్రాఫ్ పెరిగిందా లేదా అనేది కొంత సంకేతాలు, సమాచారము పరోక్షంగానో ప్రత్యక్షంగానో వాళ్ళకి చెప్పడం జరిగింది. సో ఈ క్రమంలోనే బహుశా నాయకుడి మీద వాళ్ళ అధిష్టానం వాళ్ళ నాయకుడి మీద నమ్మకం ఉండి ఉండొచ్చు, లేదంటే ఖచ్చితంగా కొంత మనం మెరుగుపరుచుకోలేకపోయాం కదా అన్న ఫీలింగ్ వాళ్ళకు కూడా ఉండొచ్చు. కొంతమంది నేను ఖచ్చితంగా నా నా సర్వే బాగుంది కానీ పార్టీ నాకు అన్యాయం చేసింది అన్న అభిప్రాయం కూడా కొంతమంది నాయకుల్లో ఉంది. దాన్ని కూడా మనం కొట్టిపారేయలేము. మొత్తం మీద అయితే ముందస్తు నుంచే చాలా దాదాపు ఏడాదిన్నర రెండేళ్ల కాలం నుంచి ఈ కసరత్తు అయితే కొనసాగుతూ ఉంది. వాళ్ళకి సంబంధించి ఎప్పటికప్పుడు సర్వేలు చేపడతా ఉన్నారు, ఆ సర్వే నివేదికలు వాళ్ళ ముందు పెడతా ఉన్నారు. సో ఇది ఒక ఎక్సర్సైజ్ జరుగుతూ ఉన్న క్రమంలో ఈ మార్పులు చేర్పులు కాబట్టి బహుశా తీవ్ర స్థాయిలో అసంతృప్తులు కానీ అసమ్మతులు కానీ మరి సిగ్నిఫికెంట్ స్థాయిలో లేవనైతే మనం భావించవచ్చు చక్రి.
సో దీన్ని టీడీపీ ఇతర పార్టీలు ఎట్లా చూస్తున్నాయి అంటే ఇంత ఈ స్థాయిలో అసంతృప్తి ఉన్నప్పుడు టీడీపీ వైసీపీకి మధ్య ఉన్నటువంటి రాజకీయ వైషమ్యాలు, రాజకీయ వైరుధ్యాలు ఈ ఈ సమీకరణలో చూస్తే టీడీపీ కూడా చాలా ఆచితూచి అభ్యర్థుల్ని, ఇప్పుడు పార్థసారథి కావచ్చు, మరికొంతమంది నేతలు కావచ్చు, ఇట్లా పార్టీలోకి వచ్చేవాళ్ళు కూడా ఉండుండొచ్చు. కానీ టీడీపీ విజన్ ఎట్లా ఉంది దీనికి సంబంధించి? టీడీపీ ఎట్లా చూస్తుంది, ఎట్లాంటి పర్స్పెక్టివ్తో చూస్తుంది ఈ ఈ అసంతృప్తిని?
టీడీపీ కూడా పూర్తి స్థాయిలో మొదటి జాబితా విడుదల చేసిన దగ్గర నుంచి ఖచ్చితంగా ప్రత్యర్థి పార్టీ తాను అధికారంలో రావాలని ఆకాంక్షిస్తున్న పార్టీ కాబట్టి ప్రతి మూమెంట్ ని, ప్రతి అడుగు, వైసీపీ చేస్తున్న ప్రతి అడుగుని చాలా నిశితంగానే టీడీపీ వర్గాలు గమనిస్తా ఉన్నాయి. ఏ నాయకుడికి మార్పులు చేశారు, ఎస్సీ సెగ్మెంట్ లో మార్పులు జరిగాయా, బీసీ సెగ్మెంట్ లో మార్పులు జరిగాయా, ఈ అన్ని అంశాలకు సంబంధించి నిశితంగా పరిశీలించడము, దానికి సంబంధించి వాళ్ళు విమర్శలు చేయడం గమనిస్తూనే వచ్చాము. అయితే ఎవరైతే అసంతృప్తులు ఉన్నారో వాళ్ళని ఎంతవరకు మనం వాళ్ళని సంప్రదించగలము, వాళ్ళని ఏ రకంగా మనం అట్రాక్ట్ చేయగలమనే కసరత్తు కూడా టీడీపీ వైపు నుంచి ఉంది. ఆ క్రమంలోనే పార్థసారథి చేరిక కావచ్చు, లేదంటే అటువైపు సంజీవ్ కుమార్ కి సంబంధించిన రాజీనామా, ఆ క్రమంలో ఆయన పార్టీలో టీడీపీలో చేరే అవకాశాలు కావచ్చు, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. అయితే అసమ్మతిని హ్యాండిల్ చేయడం అనేది ఇప్పటి వరకు వైసీపీలో జరుగుతున్న మార్పులు కనుక ఈ వాయిసెస్ అన్ని వైసీపీ నుంచి వస్తున్నాయి. ఒకసారి వైసీపీలో కసరత్తు అంతా పూర్తయిన తర్వాత టీడీపీ జనసేన పొత్తు నేపథ్యంలో అక్కడ కూడా ఇలాంటి అసంతృప్తులు వస్తాయి, అక్కడ కూడా అసమ్మతి గళాలు వస్తాయి. అందరినీ సర్దుబాటు చేయడం వాళ్ళకి సాధ్యం కాదు. సో ఏ రకంగా వైసీపీ హ్యాండిల్ చేస్తుంది, ఏ రకంగా పిలిచి మాట్లాడుతుంది, ఎవరికి ఏ అభ్యర్థిని ఏ నియోజకవర్గంలో బరిలో పెట్టారు, అక్కడున్న సామాజిక ఈక్వేషన్ ఏంటి, దానికి పోటీగా మనం ఎవరిని
కరెక్ట్.